ఓం నమః శివాయ. ఈ శబ్దం కేవలం ఒక మంత్రం కాదు, ఇది జీవితం మార్చే శక్తి. ఇది మనసులోని భయం, బాధ దూరం చేసి మన హృదయాన్ని వెలిగించే శక్తి. సోమవారం శివునికి ప్రియమైన రోజు. ఈరోజు మనం ఒక్కసారి శివుణ్ణి ధ్యానం చేస్తే చాలు, మనసులో ఒక కొత్త ఉత్సాహం, ఒక కొత్త ఆశ, ఒక కొత్త శాంతి పుడుతుంది. శివుడు అంటే ఏమిటి? ఆయన నిరాకారుడు, నిరహంకారుడు. అహంకారం మానేస్తే ఆకాశం నీదే. ఎందుకంటే శివుడి మార్గం ఎప్పుడూ సింపుల్: భక్తి, శాంతి, క్షమ. సోమవారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక దీపం వెలిగించండి. ఒక బిల్వపత్రం చేత పట్టుకొని ప్రేమతో చెప్పండి, ఓం నమః శివాయ. అప్పుడు మీరు శివుని దగ్గరికి ఒక అడుగు దగ్గరవుతారు. జీవితంలో కష్టాలు వస్తాయి, పరీక్షలు వస్తాయి. కానీ శివుడు మనతో ఉన్నప్పుడు మనం ఒంటరిగా ఉండం. ఆయన మనకు ధైర్యం ఇస్తాడు, దారిని చూపిస్తాడు, ఆశీర్వదిస్తాడు. సోమవారం పూజ కేవలం ఆచారం కాదు, అది మన మనస్సుకు ఒక ధ్యానం, మన ఆత్మకు ఓ పునరుత్థానం. ఈరోజు మనం శివుని మనసారా ప్రార్థిద్దాం. హే మహాదేవ, నాకు జ్ఞానం ఇవ్వు, శాంతి ఇవ్వు, దైవభక్తి ఇవ్వు. అందరం కలిసి ఒకసారి గట్టిగా పలుకుదాం, హర హర మహాదేవ, శంభో శంకర. శివుని కృప మీ కుటుంబాన్ని సుఖశాంతులతో నింపాలని కోరుకుంటూ జయ శంభో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.